Welcome to M G nine news. Kurnool జిల్లా పెద్దకడబూరు మండలం పరిధిలోని చిన్నతుంబలం గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో గ్రామ ముస్లిం సోదరుల కోరిక మేరకు శ్మశాన వాటికలో నూతనంగా బోర్ వేయించి, మోటార్ బిగించి ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాటకు కట్టుబడి శ్మశాన వాటికలో నూతన బోర్ వేయించి మోటార్ను ఫిట్ చేయడం జరిగింది. ఈ విషయం పట్ల చిన్నతుంబల గ్రామ ముస్లిం పెద్దలు హర్షం వ్యక్తం చేస్తూ రాంపురం రెడ్డి సోదరులకు చిన్నతుంబలం గ్రామ ముస్లిం సోదరులు ఎల్లవేళలా రుణపడి మరియు అండగా ఉంటామని తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇచ్చిన మాటకు కట్టుబడి మాట ఇచ్చిన కొద్ది రోజుల్లోనే ఇచ్చిన హామీని నెరవేర్చినందుకు ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువ నాయకులు ప్రదీప్ రెడ్డి, agriculture advisory board chairman Purushottam Reddy, మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ డైరెక్టర్ చంద్రశేఖర్ రెడ్డికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో vice M P P K P Yellappa, school high school chairman Boddanna, Madiri Ramudu, Brahmaiah, ముస్లిం మసీదు పెద్దలు కమ్మరి వీరేష్, రమేష్, గంగాధర్, నరసింహ, ఆచారి, ఈరన్న, ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్తో ఆదోని division incharge yes Arun Kumar.